ముందుకు వెళ్ళిపోయింది. అంటే కబ్జా ప్లేసే కదా అది, సామాన్య ప్రజలనే వదలలేదు.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పరిపాలనలోనే బుద్ధి బుద్ధి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
ప్రజల కోసమే చేస్తున్నాడు, ప్రజలు ఎవరు ఇబ్బంది పడద్దండి. చిన్న స్థాయి నుంచి నరుక్కుంటూ వస్తేనే పెద్దవాళ్ళు దొరుకుతారు, పెద్దవాళ్ళు తప్పించుకోవడానికి రెడీగా ఉన్నారు, దేనికైనా దిగజారుతారు. ఇలా దిగజారడం వల్లే ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందుకు. ఫస్ట్ రేవంత్ రెడ్డి గెలవంగానే వీళ్ళిద్దరు నాగార్జున వెళ్ళి గిఫ్ట్ ఇచ్చాడు, ఇచ్చాడా లేదా?
హ్మ్.
బొక్కే ఇచ్చాడు, ఇంత పెద్ద బొక్కే. ఆ బొక్కేని తీసుకొని మళ్ళీ పెట్టాడు వెనక నుంచి రేవంత్ రెడ్డి.
ఓకే. సో ఏం
దోచుకోవడం అనేది హైదరాబాద్లో చాలా దోచుకున్నారు. అలా తీసుకురావడానికి ఇలా వెలికి తీస్తుంటే ఈమె ఇంకోటి తీసుకొచ్చింది. అంటే ఈ టాపిక్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి ఇంకోటి తీసుకొచ్చింది. అది
సో ప్రస్తుతం ఇప్పుడు హైదరాబాద్‌లో జరుగుతున్న హైడ్రా గురించి ఏం చెప్తావు బ్రదర్?
ఏం చెప్తామంటే ఏముంది, వాళ్ళు వాళ్ళు ఏదో కొట్లాడి ప్రజల మీద తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో లేడీస్ని మాత్రమే లేడీసు అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే పక్క వాళ్ళ లేడీస్ కాదా? మన తెలంగాణలో జరిగింది, మన నంద్యాలలోనూ కూడా జరిగింది.
హ్మ్.
చిన్న పాప మీద రేపులు జరిగినా అవి అవి మాట్లాడతలేరు, అవసరం లేదు.
హ్మ్.
ఈమె మీద ఏదో చిన్న పోస్ట్ వచ్చిందని చెప్పేసి ఈమె గొడ్డలు ఇప్పుకొని తిరిగినప్పుడు ఎవడు కామెంట్ చేయలే. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎవడు రాలే ముందుకు.
హ్మ్.
గుడ్డలు ఇప్పుకొని తిరిగి సోషల్ మీడియాలో తిరిగినప్పుడు ఎవరు రాలే. ఈరోజు ఏదో చిన్న మాట అన్నారని చెప్పేసి అన్నది బాయ్స్ కాదు లేడీసు, సాటి లేడీసే అన్నారంటే ఎంత దిగజారింటే అని అంటారు.
ఓకే.
అది కూడా చూసు.
హ్మ్.